ఎవరు నువ్వు? మీ అమ్మా నాన్న మగ్గం నేస్తారా?
నాన్న
మీ నాన్న వాళ్ళేమవుతారు నీకు?
అక్క సార్.
సొంత అక్కనా?
అవును సార్.
నువ్వు కూడా కర్నూలు నుంచి వచ్చినావా?
అవును.
మరి మీ అక్క చదువు ఎందుకు మానేసింది?
ఇక్కడ కొత్త కదా సార్,
నువ్వు కొత్తే కదా,
10th కాబట్టి జాయిన్ అయ్యా.
ఇంటర్ అయితేనేమవుతుంది? నీ స్కూల్ పక్కనే కదా.
అంటే మళ్ళీ జాయిన్ అవ్వచ్చు కదా సార్, 10th అంటే మళ్ళీ జాయిన్ అవ్వచ్చు.
మా ఊర్లో అట్లుండదు, కంటిన్యూస్గా చదవాల్సిందే. అట్లా మానేసి మళ్ళీ వచ్చామంటే లేదు. ఎందుకు వచ్చినారు కర్నూలు నుంచి ఇటుకి?
ఏమో సార్,
ఎన్నేళ్ళు అయింది వచ్చి?
ఈ ఇయరే సార్, 2 months
కనుక్కోండి ఎందుకు. కనుక్కొని ఈ పాపను కూడా పంపించచ్చు. ఎక్కడ ఉంటావు పెద్దమ్మా?
ఇద్దరు ఇక్కడే సార్, తోటలో ఉన్నాం.
ఎవరి తోటలో?
ఎంఆర్రావు తోటలో సార్. ఎంఆర్రావు సార్.
వెంకటేష్ తోటలోనా?
అవును సార్, మాకు స్థలమే రాలేదు ఆడ. కానీ ఇద్దరు పిల్లలు, తల్లి లేని పిల్లలు ఉన్నారు సార్. తల్లి లేని పిల్లలు ఇద్దరు ఉన్నారు సార్. పాప బాబు.
పెన్షన్ వస్తుందా?
పింఛన్ మా ఆయనకి వస్తాను సార్.
60 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇండ్లు రాదు.
ఏమో సార్, పిల్లల గురించి ఏమన్నా ఎడన్నా ఖాళీ జాగా.
60 ఏళ్ళు దాటిన వాళ్ళకు, 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇండ్లు రాదు.
పిల్లోడు చదువుకుంటున్నాడు, పాప హాస్టల్లో ఇచ్చినాను.
అవును, నీకు అమ్మఒడి అవన్నీ పడతాయి కదా,
అమ్మ ఒడి పడింది సార్. ఇల్లు ఒకటి లేదని అడుగుతున్నా.
ఇల్లు రాదు పెద్దమ్మా, 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి రాదు. నీ కొడుకు
కొడుకు కారు పోతారు.
పెళ్ళైంది మనకి?
పెళ్ళాం చనిపోయింది సార్.
చనిపోతే చనిపోయారు, మనకి పెళ్ళయింది కదా.
అదే పెళ్ళి కాలేదు, ఇద్దరు పిల్లలు ఇద్దరు ఉన్నారు, పెళ్ళి అయ్యింది, వాళ్ళు
అదేంది పెళ్ళైనట్టే కదా.
ఆల్రెడీ కొడుక్కి కూడా వచ్చింది అదే చూపిస్తాను.
చనిపోయింది.
కొడుకు ఆల్రెడీ ఇల్లు ఇచ్చినాం కదా,
అక్కడ వచ్చింది సార్, అవి అమ్ముకున్నాడు, పెళ్ళానికి బాగాలేదని.
ఇంకెన్నైనా ఇస్తా అంటాము.
ఏమో నా పేరుతో ఏమీ లేవని అడుగుతున్నా సార్.
అట్లేం లేదమ్మా, ఈ వయసుకి ఇవ్వరమ్మా, 60 ఏళ్ళకి ఇవ్వరమ్మా. 60 ఏళ్ళకి పెన్షన్ వచ్చే వాళ్ళకి ఇండ్లు ఇవ్వరు. ఆల్రెడీ కొడుకు కూడా ఇండ్లు వచ్చింటే ఇంక వాడు అమ్ముకుంటా అంటే ఏం చేయమంటావు చెప్పు.
ఏం చేస్తావు, పెళ్ళానికి బాగాలేక హాస్పిటల్ పెట్టుకొని అమ్ముకున్నారు సార్.
హాస్పిటల్ అంతా ఫ్రీనే చూస్తామ్మా, ఆరోగ్యశ్రీలో అన్నీ ఫ్రీగా చేస్తా.
ఏం చేయాల, అదే అదే దాన్ని కర్నూలుకి వేసుకొని పోయి ఖర్చులకు డబ్బులు లేక చేసుకున్నారు సార్.
ఇండ్లు ఇస్తలేదు. షూ ఇచ్చినారా? ఎందుకు ఇలా
మా కొత్త పిల్లల్ని జాయిన్ భాషా స్కూల్, government high school, Indiramma colony.
కొత్తగా జాయిన్ అయినావా? ఇంతకుముందు ఎక్కడ ఉంటివి? సరే, ఇండ్లు రాదు పెద్దమ్మా.
బియ్యం కార్డులు
ఏ ఊరు అనేది
ఈడే సార్,
నిజం చెప్పు. దో ఈ కాలనీ అంతా బయట నుంచి వచ్చిన వాళ్ళే. ఏ ఊరు నీది?
ఈడే ఎర్రగుంట్లోనే, ఎర్రగుంట్ల
పెళ్ళైందా?
అయింది సార్.
మరి ఎరుగుంటలో ఉంటే పెళ్ళయింటే నీకు ఎందుకు బియ్యం కార్డీలే?
బియ్యం కార్డు, ఆధార్ కార్డు ఏమి లేదు సార్, ఏమి లేదు.
ఏంది లేదా? మరి అట్లాంటప్పుడు మా ఊరే కాదు నీది. ఏ ఊరు ఉండు నిజంగా?
ఈ ఊరే సార్.
ఎన్నేళ్ళ నుంచి ఉన్నావు ఈ ఊర్లో?
సంవత్సరం దగ్గర దగ్గర మా నాన్న మీద ఉన్నారు సార్ అన్ని బియ్యం కార్డు.
ఆ సంవత్సరం ముందు ఏ ఊరు ఉంటివి? మీ నాయనది ఏ ఊరా?
ఈ ఎర్రగుంట సార్, ఎర్రగుంట.
సంవత్సరం కిందట ఏ ఊరు ఉంటాడు?
మేము అంతకుముందు వీటికి వచ్చి 20 ఏళ్ళు అయింది సార్. ఆడ
మరి ఆధార్ కార్డు ఎందుకు తీసుకోలే? ఆధార్ కార్డు ఎందుకు తీసుకోలే?
ఆధార్ కార్డు ఉంది సార్, బియ్యం కార్డు లేదు సార్.
ఇది ఆధార్ కార్డు ఉంటే అన్నీ వస్తాయి. ఇదిరా, ఇది ఆధార్ కార్డు, ఇది తీసుకొని రా నీవన్నీ.
ఉంది.
ఏమ్మా బాగున్నారా?
మొన్న స్థలం చూపిస్తే
వస్తాను, ఒక్క నిమిషం చెప్పమ్మా.
నేను కట్టుకున్నాను సార్. అది నాకు తెలియదు, జియో ట్యాగింగ్ అయ్యేది నాకు తెలియదు. చూపిస్తానే కట్టుకోవాలంటే నేను తెచ్చి కట్టుకున్నాను, బాడిగ కట్టలేక. ఇప్పుడు సార్కి అడిగితే జియో ట్యాగింగ్ కాలేదమ్మా అంటున్నారు.
డిపిఆర్లో రాలేదా? పర్లేదులేమ్మా, నువ్వు కట్టుకున్న దానికి నీకే అన్యాయం ఏం జరగదులే. అది అయిపోతానే, జియో ట్యాగింగ్ అయిపోతానే బిల్లు పడుతుంది, సరేనా?
బిల్లు పడలేదు, కాలేదన్నారు.
అదేమా, అది అయిపోతానే బిల్లు పడుతుంది. డిపిఆర్ పంపించినామా, కొత్త ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఇది పంపించినాము, దాంట్లో పెట్టి చేస్తాం.